నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కేంద్రంలోని కోదండరాంపురంలో శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్, విశాఖ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంయుక్తంగా గురువారం సాయంత్రం కార్పెంటర్లకు, బేల్దారి మేస్త్రీలకు అవగాహన సమావేశం నిర్వహించారు.
స్థానిక కోదండరామపురం శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ యజమాని బొమ్మిరెడ్డి రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో Visakha industries senior area manager M Mohan Rao, area manager S K Valli బేల్దార్ మేస్త్రులకు, కార్పెంటర్లకు అవగాహన కల్పించారు. అనంతరం కార్పెంటర్లకు, బేల్దార్ మేస్త్రులకు బహుమతులు అందజేశారు.
ఈ వార- ఈ రోజున ఇక్కడ మన రా మనుబోలు గ్రామంలో, మనుబోలు సిటీ ఇది కదా, మనుబోలు మండలంలో మన రామసుబ్బారెడ్డి గారి షాపులో శ్రీ కృష్ణ ఎంటర్ప్రైజెస్లో మేము విశాఖ రేకుల తరపున ఈ కార్పెంటర్ మీట్ అనేది, మేల్దారి మేస్త్రుల మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది.
మండలం మండలం.
ఆ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ, చేసుకుంటున్నాం. యాక్చువల్గా స్టార్ట్ అయింది. ఏ, ఓ- ప- ప- ప్ర- ప్రథమగా హైదరాబాద్లో ఒకటే కంపెనీ యూనిట్ తోటి సిమెంట్ రేకులతోటి తయారు చేయడం బిగిన్ చేసినాం. తర్వాత ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి స్టేట్లోనూ ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి స్టేట్లోనూ ఒక్కొక్క యూనిట్ పెడతాం జరిగినది. అలాగే కాకుండా ఆ, మా ఇదే సిమెంట్ రేకులతో పాటుగా వి బోర్డ్స్ అని కొత్తగా ఒక ప్రోడక్ట్ని కూడా తీసుకొచ్చాము. అది కూడా ఆల్ ఇండియా లెవెల్లో ఫైవ్ ఫ్యాక్టరీస్ నెలకొల్పాము. అవి కూడా గ్రాండ్ సక్సెస్ అయినాయి. అదేవిధంగా ఆటమ్ అని కొత్తగా ఇంకొకటి ప్రోడక్ట్ కూడా తీసుకొచ్చాము. దాన్ని కూడా సక్సెస్ అయింది, బాగానే ఇది అవుతుంది. అదేవిధంగా నేను చెప్పేది ప్ర- ముఖ్యంగా ఏంటంటే, మీరు ఇక్కడ విశాఖ రేకులు తీసుకుంటున్నారు. మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా ఏదన్నా కానీ మమ్మల్ని అడగవచ్చు. క్వాలిటీ పరంగా కానీ ఏదైనా బిగించే, యాక్చువల్గా మీ అందరికీ తెలుసు ఎలా బిగేయాలి ఏంటి అనేది. ఎలా పడితే అలా కాకుండా బిగి మంచిగానే బిగిస్తారు. అయితే ఏదన్నా డౌట్స్ ఉంటే మమ్మల్ని అడిగినా మేము ఇది చేస్తాం. అలాగే మన సుబ్బారెడ్డి గారికి మంచి కోఆపరేట్ చేసి, ఆయన యాక్చువల్గా ఏంటంటే మంచి రేటు వచ్చిన రేటులో ఎక్కువ లాభం కాకుండా అందరికీ ఇది పేదలకి పనికొస్తుంది కాబట్టి, పేదలకి ఉపయోగపడే ఇది కాబట్టి ఆయన కూడా ఎక్కువ మార్జిన్ లేకుండా తక్కువ మార్జిన్ తోటి ఆయన కూడా బిజినెస్ చేస్తారు. అందువలన ఆయన కూడా ఫుల్ సపోర్ట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఒలియ గారు అని ఆయన ఇప్పుడు బోర్డ్స్ డివిజన్ చూస్తారు. ఆయన ఒకసారి మీకు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన కార్పెంటరీ బేల్దారి మేస్త్రి సోదరులందరికీ Visakha industries V board and A C sheet తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదంతా రామసుబ్బారెడ్డి గారి చొరవతోనే. విశాఖ ఇండస్ట్రీస్ లిమిటెడ్ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంది. Fibre cement roofing sheets start అయింది. షీట్ అది రూఫ్కి మాత్రమే వాడతాం. ఇది వచ్చేసి non asbestos fibre cement board. Non asbestos fibre cement board వచ్చేసి సిక్స్ బై ఫోర్. ఇది ప్లైవుడ్కి ఇది సైజు ఎనిమిదికి నాలుగు వస్తుంది, ఆరుకు నాలుగు వస్తుంది.
అంటే ప్లైవుడ్ లాగా.
ప్లైవుడ్ లాగా వస్తుంది. థిక్నెస్ను బట్టి మందం కూడా మారిపోతుంది.
అవునులే అవునులే సిక్స్ కాడ నుంచి ట్వెల్వ్ ఎయిటీన్ ఎంఎం
మనం వాడే తగ్గ అప్లికేషన్ అనమాట. కబోర్డ్ షెల్ఫ్లు వాడాలంటే ఎయిటీన్ ఎంఎం కంపల్సరీ వాడాలి. మనం ప్లైవుడ్ అయినా ఎయిటీన్ ఎంఎం వాడతాం.
ముక్కాలు ఇంచు.
ప్లైవుడ్తో పోలిస్తే మన రేటు తక్కువ. ఇది వచ్చేసి ఫ్లోర్కి ఇట్లా డ్రిల్ చేసేస్తాం. వీటి మధ్యలో ఇది ఇట్లా ఇట్లా గుర్తు చేస్తాం అంతే.
అంటే అంటే దాంట్లో సీటింగ్.
ప్రతిదీ ఇంటర్లాకింగ్ ఇది.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఆతిథ్యాన్ని స్వీకరించి సార్ ఇచ్చే ఏమేమి ఇస్తారో అవి తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
Okay sir.
చాలా మూడు మా.
వేసుకున్న వాళ్ళు కొంచెం అటు ఇటు నిలబడి.